హాయ్ అండి, నేను మీ Kamala. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఒక టేస్టీ payasam recipe చూపించబోతున్నాను. పంచదార వాడకుండా carrot saggubiyyam payasam, అది కూడా కుక్కర్లో ఈజీగా చూపించబోతున్నాను. చూశారు కదా ఎంత క్రీమీగా ఉందో. మీకు చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా ఇలాగే ఉంటుంది. పాయసం చేయడానికి నేను ఇక్కడ అరకప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. లావు సగ్గుబియ్యం తీసుకున్నాను. మీరు ఇంట్లో ఉండే ఏదైనా గిన్నెతో కానీ గ్లాస్తో కానీ ఏ కొలతతో అయినా తీసుకోవచ్చు. ఈ సగ్గుబియ్యాన్ని కుక్కర్లో వేసుకొని నీళ్లు పోసుకొని ఒకసారి కడగాలి. మీకు నానబెట్టుకునే టైం ఉంటే కడిగిన తర్వాత ఒక కప్పు నీళ్లు వేసుకొని ఒక గంట సేపు నానబెట్టుకోండి. నానిన తర్వాత 2 కప్పుల నీళ్లతో ఉడికించుకోవచ్చు. మీకు టైం లేదు అనుకుంటే ఈ విధంగా కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు. ఇలా కడిగిన తర్వాత తిరిగి 3 కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఇందులోనే ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయడం వలన ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా ఉడుకుతాయి. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మరొక పక్క బాండీ పెట్టుకొని ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత కొన్ని జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా జీడిపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత కొన్ని కిస్మిస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు ఫ్రై అయిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఇదే బాండీలో మరొక స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇందులోనే 2 క్యారెట్లను తురిమి వేసుకోవాలి. ఈ క్యారెట్లు వెయిట్లో చూసుకుంటే పావు కేజీ వరకు ఉంటాయి. పైన ఉన్న పీల్ తీసుకొని తురుముకొని వేసుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. పచ్చి వాసన అంతా పోయి మనం తీసుకున్న క్యారెట్ తురుము క్వాంటిటీ సగానికి తగ్గాలి. అప్పుడు చక్కగా వేగినట్లే. ఈలోపు మనం ముందుగా ఉడికించుకున్న సగ్గుబియ్యం ఉడికి కుక్కర్లో నుండి ప్రెషర్ కూడా పోయి ఉంటుంది. ఇలా ఉడికించుకున్న సగ్గుబియ్యాన్ని క్యారెట్ తురుములో వేసుకొని రెండు కలిసేలాగా బాగా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఒక నిమిషం ఉడికిన తర్వాత ఒక కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం 2 యాలకులు దంచి వేసుకోవాలి. మూత ఒక సైడ్కి పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇలా 5 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి.
పూర్తిగా చల్లారకూడదండి, కొంచెం గోరువెచ్చగా ఉండాలి. బాగా వేడిగా ఉన్నప్పుడు పాలు పోస్తే పాలు విరిగిపోతాయండి. అందుకని కొంచెం వేడి తగ్గిన తర్వాత పాలు పోసుకోవాలి. సగ్గుబియ్యం పూర్తిగా చల్లారకూడదు, కొంచెం గోరువెచ్చగా ఉండాలి. అలాగే పాలు కూడా కొంచెం గోరువెచ్చగా ఉండాలి. గుర్తుపెట్టుకోండి, సగ్గుబియ్యం పాలు రెండూ గోరువెచ్చగా ఉండాలి. ఒకటి వేడిగా ఉండి ఒకటి చల్లగా ఉండకూడదు. అలాగే రెండు వేడిగా ఉండకూడదు. అలా ఉన్నాయంటే పాయసం విరిగిపోతుంది. ఇంకా మీకేమైనా డౌట్గా అనిపిస్తే చిన్న గిన్నెలో కొంచెం సగ్గుబియ్యం పాయసం, కొన్ని పాలు వేసి కలిపి చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా, చక్కగా వచ్చింది కదా. ఇప్పుడు ఎలాంటి డౌటు లేకుండా పాలు పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. పాలన్నీ ఒకేసారి పోసుకోవద్దండి, చూసుకుంటూ కొంచెం కొంచెం పోసుకోండి. పాయసం అయితే కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది. నాకైతే 1.5 కప్పు పాలు పట్టాయండి. ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేసామంటే ఎంత క్వాంటిటీ అయినా కానీ ఈజీగా పాలు విరిగిపోకుండా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, కమ్మనైన carrot saggubiyyam payasam రెడీ అయ్యింది. చూడండి, ఈ విధంగా పలచగా ఉండాలి. కుక్కర్లో మనం ఈజీగా చేసుకున్నాం కదా, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్లో రాగిపిండి బెల్లం పాయసం, బెల్లం సగ్గుబియ్యం పాయసం రెసిపీస్ ఉన్నాయండి. ఈ రెండు వీడియోలు ఎవరైనా చూడకపోతే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఈ carrot saggubiyyam payasam మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.